Hello friends, welcome back to KONASEEMA VEHICLES. Friends, ఈరోజు అమ్మకానికి ape passanger auto అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ వచ్చేసి ఓన్లీ 2 మినిట్స్ మాత్రం ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015 మోడల్. ఈ వెహికల్పై ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి పోలీస్ ఛానల్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క పేపర్స్ అన్ని కూడా ఫుల్ ఫోర్స్లో అయితే ఉన్నాయి. వెహికల్ ఇంజిన్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కి ఎటువంటి పెట్టుబడి లేదని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గా ఈ వెహికల్కి బ్యాటరీ అలాగే మోటార్ కూడా కొత్త అయితే వేయించడం జరిగిందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క టైర్లు కూడా 90% అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 1,60,000 అయితే ఓనర్ గారు చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే కోనసీమ జిల్లాలో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైంపాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. Sold out అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.